HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా కేంద్రంలో తంగేడు స్టేడియంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైన మంత్రి సీతక్క అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రపంచ చరిత్రలో ఆగస్టు 15కు విశిష్ట స్థానం ఉందని, గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది అని మంత్రి అన్నారు. 2047 నాటికి భారతదేశ ముఖ చిత్రం మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది అని మంత్రి సీతక్క అన్నారు. జిల్లాలో, రాష్ట్రంలో చేసిన అభివృద్ధి పనులు వివరించారు.
महोदय, स्वतंत्र दिनोत्सव सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగినది. మల్లంపల్లిలో నూతన ప్రాథమిక కేంద్ర భవన నిర్మాణం, జిల్లాలో మరొక 15 సబ్ సెంటర్ల ఏర్పాటు కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 2026లో జరగనున్న శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు దాదాపు 1,50,00,000 మంది భక్తులు దర్శించుకోనున్న నేపథ్యంలో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లకై ప్రతి శాఖను సమాయత్తం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజా సంక్షేమం కోసం మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని వివరించడానికి సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం, ఆడబిడ్డకు పైసా ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సులలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించుటకు ప్రభుత్వం కొలువుదీరిన 2 రోజుల్లోనే మహాలక్ష్మి పథకం ప్రారంభించడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు 1,35,00,000 మంది మహిళా ప్రయాణాలకు 81,23,00,000 రూపాయలకు పైగా ఖర్చు చేయడం జరిగింది. విశిష్ట స్థానం ఉంది. గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. మహాత్ముడి సారథ్యంలో బయట శత్రువులైన బ్రిటిషర్లపై యుద్ధం గెలిచిన మనం పండిట్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశ అంతర్గత శత్రువులైన పేదరికం, అసమానతలు, అస్పృశ్యత, అంటరానితనంపై పోరాటానికి నాంది పలికాం. డాక్టర్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షత వహించి భారతదేశ పునాది పత్రాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. పౌరులకు, అణగారిన వర్గాలకు సమానత్వం, సామాజిక న్యాయం, ప్రాథమిక హక్కుల రక్షణ కోసం నిబంధనలు ఉండేలా చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వంటి ఎందరో మహానుభావులు స్వతంత్ర ఉద్యమానికి ఊపిరిలూదారు. మనం సాధించుకున్న స్వతంత్రానికి అర్థం పరమార్థం చేకూర్చే ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. 2047 నాటికి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది. ఆ సంకల్పానికి దార్శనిక పత్రమే తెలంగాణ రైజింగ్ 2047. 2035 నాటికి $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా, 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను మార్చే మహత్తర లక్ష్య పత్రంగా తెలంగాణ రైజింగ్ 2047 ఉంటుంది. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం. స్థానిక సంస్థలలో విద్యా ఉద్యోగాలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లును ఈ ఏడాది మార్చి 17న రాష్ట్ర శాసనసభ ఆమోదించింది. యువతను రక్షించుకుంటేనే తెలంగాణకు భవిత. యువత ఉద్యోగ ఉపాధికి పెద్దపీట వేస్తున్నాం. బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం టీజీపీఎస్సీని సంస్కరించాం. 20 నెలల కాలంలో దాదాపు 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాం. ములుగు జిల్లా 2019లో ఏర్పడినప్పటి నుండి వెనుకబడిన జిల్లాగా ఉండగా ఇప్పుడు కొత్త మెరుగులతో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి పదంలో తీసుకెళ్లుటకు నూతన ప్రణాళికలు రూపొందించాం. అందులో భాగంగా జిల్లాలో నూతన ఆయిల్ ఫామ్ పరిశ్రమ నిర్మాణం, జిల్లా ప్రజల సౌకర్యార్థం జిల్లా కేంద్రంలో మోడల్ బస్టాండ్, ఏటూరు నాగారంలో కొత్త బస్ డిపో నిర్మాణం పనులు ప్రారంభమైనాయి. ఒకే చోట అన్ని ప్రభుత్వ కార్యాలయాల సేవలు జిల్లా ప్రజలకు అందించుటకు నూతన కలెక్టరేట్ భవన నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. త్వరలో ప్రారంభించుకోవడం జరుగుతుంది. Sammakka Saralamma central tribal university స్వాస్థ్య భవనాల ఏర్పాటుకు కృషి చేయడం జరుగుతుంది. జిల్లా కేంద్రంలో టాస్క్ సెంటర్ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలను పెంచుటకు శిక్ష.